Praise the lord. పాట నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు.
దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా. దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కడిగి పావన పరచినావా దేవా, కడకు బూరతో రానయున్నావా, కడిగి పావన పరచినావా దేవా, కడకు బూరతో రానయున్నావా. దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. మరణము జయించినావా, మరణముల్లు విరచినావా, మరణము జయించినావా, మరణముల్లు విరచినావా, మహిమతోడా లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా, మహిమతోడా లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా. దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. ధరణిలో అతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి, ధరణిలో అతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి, ధరణికి తెంచినావా దేవా ధన్యులనుగా చేసినావా. ధరణికి తెంచినావా దేవా ధన్యులనుగా చేసినావా. దైవతనయ క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. ఆది అంతము లేనివాడ అందరికి నీ దేవుడావు, ఆది అంతము లేనివాడ అందరికి నీ దేవుడావు, అల్ఫయు ఓమెగయు నీవేగా యేసు ఆర్భటించుచురానయున్నావా. అల్ఫయు ఓమెగయు నీవేగా యేసు ఆర్భటించుచురానయున్నావా. దైవతనయ క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా.
హల్లెలూయా.